Welcome back to Paddu Express. చూడండి మా ప్లూటోని ఎంత ఊరిస్తుందో మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి. తను ఇగో పక్కన మా అమ్మాయి ఉంది, తను మా చెల్లెలు వాళ్ళ పాప. వీళ్ళిద్దరు ఇగో తను ట్రీట్స్ ఇస్తా ఇవ్వకుండా తను పేచి పెడుతుంటే ఇగో దగ్గరికి వెళ్ళి బతిలాడి ఇగో పైకెక్కి చూసారా ఎంత బుద్ధిమంతుడు మా ప్లూటో మాత్రం. ఎవరిని కొరకటం కానీ ఇంతవరకు ఎవరిని కొరకలేదండి. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. అందరూ ఎవరో కామెంట్స్లో ఇలా పెట్టారు కానీ కొరుకుతు అలాంటిది ఏం లేదు. నోట్లో ఏళ్ళు పెట్టినా కూడా కొరకదు, అంత మంచిదనమాట. ఇది చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఏం పెడతా పెడుతున్నా కూడా ఎంత నైస్గా తీసుకుంటుందో మన చేతిలో నుంచి. గబగబా వడబడి లాక్కోవటం అలా ఏముండదు. చక్కగా ఇదిగో పట్టుకొని నైస్గా తీసుకునేటప్పుడు కూడా మన చెయ్యికి దెబ్బ తగలకుండా నైస్గా తీసుకుంటుంది. దాని పళ్ళకి మన ఏళ్ళు టచ్ అయినా సరేనండి అసలు ఏమి చేయదు. నేను రోజు చిన్న చిన్న పీసులు చేసి తినిపిస్తుంటా, ఎగ్ కానీ ఏదన్నా చిన్నవి కూడా. అంత చిన్న పీసులు చేసి నోట్లో పెడుతున్నా కూడా తగిలినా కూడా ఏమంది పాపం, అంత మంచిది. చూసారా మా చెల్లెలు ఆమె ఊరిస్తూ ఉంది, ఎంత ఊరిస్తుంది. ఇంకొకళ్ళు అయితే కోపం వచ్చి లాక్కుంటారు, కానీ అలా వెయిట్ చేస్తా వెయిట్ చేస్తా అన్నం పెట్టినా సరే అండి మనం కలిపేదాకా ఎంత ఓర్పుగా కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. అంత ఓర్పు ఉంది మా ప్లూటోకి. ఎలా ఉందండి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.